Telangana ఉద్యమానికి తన ఆటపాటలతో ఊపిరిపోసిన సాయిచంద్ ధన్యజీవి. సాయిచంద్ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన బీఆర్ఎస్. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి గాయకుడు, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ కీర్తిశేషులు సాయిచందు జయంతి సందర్భంగా పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ మాట్లాడుతూ సాయిచంద్ దళిత బిడ్డగా పుట్టి తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. సాయిచందు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఉపన్యాసాలు విని ప్రభావితమై తెలంగాణ రాష్ట్ర సాధనకు తన ఆటపాటల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేసి రాష్ట్రాన్ని సాధించినారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి, కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచె రవి, కో ఆప్షన్ సభ్యులు గులాం ఖాదర్ ఖాన్, మైనార్టీ సెల్ అధ్యక్షులు జోహేబ్ హుస్సేన్ డానియాల్, నీలస్వామి, ఏకే పాషా, ఆరీఫ్ రాంచందర్, వజ్రాల రమేష్, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రైట్ రైట్ ఓకే కానీ
జోహార్ సాయి చంద్ को, जोहार సాయి చంద్ को, జోహార్ సాయి చంద్ को, తెలంగాణ ఉద్యమ కిరీటం జోహార్ సాయి చంద్ को.
రైట్.
తెలంగాణ ఉద్యమ కిరీటం సాయిచంద్ గారికి, జోహార్ సాయిచంద్ గారికి.
సాయిచంద్ ఒక ఉద్యమ స్ఫూర్తితో, ఒక క్రమశిక్షణతో మరి తనదైన శైలిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఉర్రు ఉర్రూతలూగించిన వ్యక్తి అమర అమరజీవి సాయిచంద్ గారు. మరి సాయిచంద్ గారు తన బాల్యంలో మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి స్పీచ్కు ఆకర్షితుడై ఎక్కడున్నా నిరంజన్ రెడ్డి గారి స్పీచ్లు వింటూ మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పాట రూపంలో వెలుగుతీస్తూ ఈరోజు మన మధ్య లేకపోయినా కానీ ఈరోజు ఆయన పాట రూపంలో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి శ్రీ సాయిచంద్ గారు. మరి అటువంటి సాయిచంద్ లేకపోవడం తెలంగాణ రాష్ట్రానికి, బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తీరని లోటు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మంచిగా ఆ భగవంతుడు ఆత్మస్థైర్యం కల్పిస్తూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.